కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం క్రీడాకారులు పోటీలో తన ప్రతిభను చూపించి తుని పట్టణం bank colony municipal high school నుండి మాక్ అసెంబ్లీకి ఎంపికైన విద్యార్థి ఇటీవల ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఉండే ఒక విద్యార్థిని మాక్ విద్యార్థిగా ఎంపిక చేసి మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేయాలని శాసనసభ అధిపతి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కోరడం జరిగింది. అందులో భాగంగా తుని నియోజకవర్గం మున్సిపల్ హైస్కూల్ నుండి ఎంపికవ్వడం చాలా ఆనందంగా ఉందని హెచ్ఎం కె హేమలత మరియు విద్యార్థి రమ్యప్రియ ఆనందం వ్యక్తం చేశారు.
నమస్కారం. మా పాఠశాలలో శ్రీ చక్కా శ్రీరామూర్తి పురపాలక ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న బోడపాటి రమ్యప్రియ నియోజకవర్గ స్థాయిలో మాక్ అసెంబ్లీకి ఎంపిక కావడం మాకు చాలా గర్వకారణం. రమ్యప్రియని చాలా చక్కగా సోషల్ మేడం గారు, రుత్కుమారి మేడం గారు ప్రిపేర్ చేశారు. అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సహకారం అందించారు. అమ్మాయి చాలా చక్కగా చెప్పిన విషయాలన్నీ ప్రిపేర్ అయ్యి మంచి ప్రతిభ కనబరిచింది. మాక్ అసెంబ్లీకి ఎన్నికయ్యి అమరావతికి వెళ్ళడం మాకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ అమ్మాయిని మేము ఉపాధ్యాయులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you. పేరు రమ్యప్రియ. నేను S S R M municipal high school bank colony తునిలో చదువుకుంటున్నాను. పదో తరగతి చదువుకుంటున్నాను. నేను మాక్ అసెంబ్లీకి నియోజకవర్గ స్థాయిలో ప్రథమ ప్రథమ స్థానంలో నిలిచి మాక్ అసెంబ్లీకి వెళ్తున్నాను. ఇది నాకు ఎంతో సంతోషకరం. అలాగే మా స్కూల్ టీచర్స్ హేమలత మేడం గారు, హెచ్ఎంఎస్ గారు, అలాగే సోషల్ మిస్ గారు, రూత్ కుమారి మిస్ గారు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా నాకు ఎంతో గైడెన్స్ ఇచ్చి ఇక్కడ వరకు కూడా నన్ను నడిపించారు. వాళ్ళందరికీ కూడా ఎంతో thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ ఈ.